Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, క్షేమంగా మీరందరూ గృహంలోకి చేరుకుని కుటుంబంతో సంతోషంగా ఉన్నారని నేను మిమ్మల్ని అందరిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మనిషి జీవితము చాలా చాలా అనిశ్చితమైనదండి. నీడ వంటి జీవితము, నీటి బుడగ వంటి జీవితము, గడ్డి పువ్వు లాంటి జీవితము. కానీ దేవుడు ఆ గడ్డి పువ్వులకు ఏ విధంగా మంచి మంచి రంగులనిచ్చి, అందమును శోభనిచ్చి, అవి చూడటానికి కళ్ళకు ఎంత ఆహ్లాదకరంగా ఇచ్చిన్నాడో, అలాగా మన జీవితానికి కూడా ఆయన చాలా చాలా అందమైన విషయాలు మన జీవితంలో చేర్చాడు. ఎప్పుడైతే మనము దేవుని రక్తంలో కడగబడి ఆయన యొక్క విలువను తెలుసుకొని మన జీవితానికి రక్షణ యొక్క ప్రాముఖ్యత తెలుసుకుంటామో, అప్పుడే మన జీవితానికి ఒక అర్థం వస్తుంది. లేదంటే ఏ విధంగా గడ్డి పువ్వులు వాడిపోయి అవి పొయ్యిలో కూర్చోబడతాయో ఆ విధంగా నరకంలో కూర్చోబడతారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము చాలా సమీపమైన రోజుల్లో, అనగా దేవాది దేవుని రాకడకు సమీపించిన రోజుల్లో జీవిస్తున్నామని జరుగుతున్న వాటన్నింటిని బట్టి మనం జ్ఞాపకంలో ఉంచుకొని మన ప్రవర్తన అంతటి యందు సరిదిద్దుకుంటూ ఏ రోజుకు ఆ రోజు మనకు దేవుడిచ్చుచున్నటువంటి నూతన అవకాశం, మరి ఒక ఛాన్స్, దేవుడు నా కొరకు వెయిట్ చేస్తున్నాడు, మరొక ఛాన్స్ ఇస్తున్నాడని జాగ్రత్తతో, భయముతో, జ్ఞానంతో బ్రతకవలసిన వారమై ఉన్నాము. చాలా విషయాలు జరుగుతున్నప్పుడు మనిషి నాకేమీ పట్టనట్టుగానే తిరుగుతూ ఉన్నారు కదా, ఎంత భయం లేకుండా. కానీ భయపడిన వాడేనండి నిజంగా. ఆయన ఎవరైతే నా యందు భయపడుతున్నారో వానినే దృష్టించుచున్నాను అంటున్నారు. కనుక భయపడదాం. ఆయన మహాభయంకరుడు, మహాప్రేమ గలవాడు, మహాపరిశుద్ధుడు, మహాశాంత స్వరూపము గలవాడు, ధవలవర్ణుడు, రక్తవర్ణుడు. ఆయన ఎప్పుడు ప్రేమించాలో, ఎప్పుడు కోప్పడాలో, ఏ ఏ విషయాల్లో జాలిపడాలో అన్నీ అన్నీ కూడా ఆయనకు ఎవరు చెప్పవలసిన అవసరం లేదు. అందుకే మనం మనుషులం మన మన యొక్క స్థాయిలో ఉండాలి, మనం తగ్గించుకోవాలి దేవుని ఎదుట. ఆయన దాసుని కన్నులు, దాసురాలి కన్నులు ఏ విధంగా యజమాని వైపు చూస్తాయో ఆ విధంగా చూడాలి. అప్పుడే మన జీవితానికి సార్థకత. మోకరిల్లుదాం, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అయ్యా మీరు ఇంత కృప నా మీద చూపించుటకు అయ్యా నేను ఏమాత్రపు వాడను, ఏమాత్రపు దానను, నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా అంటూ తగ్గింపు హృదయం ఆయన పాద సన్నిధిలో మోకరిల్లుదాం. కూడి రండి, మోకరిల్లండి, కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ఆయన మిమ్మల్ని చూస్తున్నాడని మరవకండి. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. స్తుతులు, స్తోత్రాలు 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 తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, అల్ఫా ఒమేగా అను దేవా, మీకు స్తోత్రాలు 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 తండ్రి.
మా మధ్యన సజీవు లెక్కలో ఉంటూ సంచరించుచున్న దేవ, సజీవుడవైన దేవా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఈ దినం అంతా కాచి కాపాడారు తండ్రి. నేను ఎక్కడా పడిపోకుండానట్లుగా ప్రభా నన్ను మీరు చేతపట్టి నడిపించి ఉన్నారు. ప్రతి విషయంలోనూ తోడై ఉండి జ్ఞానం ఇచ్చి నడిపించి క్షేమముగా గృహము చేర్చి ప్రభా కుటుంబముతో, తల్లిదండ్రులతో, బిడ్డలతో ఈ విధంగా సంతోషంగా జీవించుచున్నానంటే అయ్యా అది కేవలం మీరిచ్చిన కృప మాత్రమే. నా ఆరోగ్యము కాదయ్యా, నా తిండి బలము కాదయ్యా, నా తలాంతులు కాదు, నాకున్నటువంటి అర్హతలు కాదు, నా దళము కాదు, నా బలము కాదు, కేవలం మీ ఉచితమైన అమూల్యమైన కృప తండ్రి. దానిని నాకు ఉచితంగా ఇచ్చారే, మీకు ఏమిచ్చి రుణము చెల్లించగలను తండ్రి? మీ యొక్క అతి పరిశుద్ధమైన స్థలంలో నివసించుచున్న మీ ముఖమును తేరి చూచు భాగ్యము కూడా నాకు లేదు తండ్రి. అందుకే అయ్యా నీ పాదాలు పట్టుకొనుటకు తండ్రి కూర్చొని ఉన్నాను తండ్రి నీ సన్నిధిలో అంటున్నాయన. విరిగి నలిగిన హృదయంతో, తగ్గింపు హృదయంతో ఏ బిడ్డ అయితే నీ వైపు చూస్తున్నదో ఆశగా వారందరి ఆశలు తండ్రి యేసయ్య తృప్తిపరచు దేవుడవు, మాకు చాలిన దేవుడవు తండ్రి, మాకు నమ్మదగిన దేవుడవు తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎవరెవరైతే ప్రభా ఈ క్షణంలోనైనా ప్రయాణాలు చేస్తూ ఉన్నారో, దూరదేశములకు తండ్రి వెళ్తున్నారో, దూర ప్రయాణాలకు వెళ్తున్నారు, అటువంటి వారందరికీ తండ్రి క్షేమమును దయచండి. మీ దూతలను ముందుగా ఉంచి నాయన మార్గమును సరళము చేసి క్షేమంగా గమ్యస్థానానికి లీడ్ చేయండి ప్రభు. మీరే మహిమ పొందండి అయ్యా. అనారోగ్యాలతో బాధపడుచున్న వారందరినీ ముట్టండి అయ్యా, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కిడ్నీ సమస్యలతో బాధపడు వారిని, హై ఫీవర్తో బాధపడుచున్న వారిని, బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్ ఇష్యూస్, పిడికడు తిన్నా అరిగించుకోలేని స్థితి ప్రభువా, ఎంతోమంది ఎన్నో చెప్పుకోలేని బాధలు, చిన్నవని కాదు పెద్దవని కాదు, డాక్టర్లకు సైతం అంతు చిక్కని బాధలతో బాధపడుతున్నవారు, వ్యాధులతో ఉన్నవారు సహాయం చేయండి ప్రభు. చర్మ చర్మ సమస్యలతో ఉన్నవారిని దీవించండి, ముట్టని నాయన స్వస్థపరచండి ప్రభు. మీరే వారందరికీ తండ్రి పరమ వైద్యుడై యెహోవా రాఫావై నాయన స్వస్థపరచండి. మీ యొక్క రక్తములో మాకు సంపూర్ణ విడుదల, స్వస్థత ఉన్నదని విశ్వసిస్తున్న ప్రతి బిడ్డకు విడుదల కలుగును కాక. మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. ఇదిగోనైనా లేయా నిందించబడుట చూచిన దేవుడు ప్రభువ, ఆమె మొర విని ఆమె గర్భమును తెరిచిన దేవుడు. ఇదిగో ఎంతమంది అయితే తండ్రి నా సహోదరి సహోదరులు గొడ్రాలా అంటూ నీ మొహం చూస్తే దరిద్రం అంటూ నిందించబడుతూ రోధించబడుతున్న స్థితిలో ఉన్నారు నాయన. సహాయం చేయండి తండ్రి, విడిపించండి నాయన. నీకు సాక్షిగా ఉన్నట్లుగా ప్రభు యేసయ్య స్వాస్థ్యముతోను బహుమానములతోనూ ఆశీర్వాదకరమైన సంతానమునకు తల్లిదండ్రులు అవుటకు వారిని బ్లెస్ చేయండి, దీవించండి తండ్రి, దీవించండి.
అప్పుల సమస్యలతో ఉన్నవారు ప్రభువా, ఆవేదనతో అవమానముతో ప్రభువా కృంగిపోచున్నవారు సహాయం చేయండి తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకో ప్రభువా. పేద విధవరాలకు ఇచ్చేటువంటి ఆశీర్వాదం వారికి కూడా దయచేసి అధికమైన సామర్థ్యమును దయచేసి అప్పులన్నీ కొట్టివేయండి తండ్రి. యవ్వన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. మంచి కెరియర్ను దయచేయండి, మంచి జాబ్స్ని దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి. వారి ఆలోచనలు ఆశయాలన్నింటినీ స్థిరపరచండి ప్రభువా. మీ చిత్తంలో వారి వివాహంలో జరుగులాగున ప్రభువా, క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టుకొనులాగున ప్రతి యవ్వనుని యవ్వనస్తురాల్ని దీవించి ఆశీర్వదించమని మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను తండ్రి. ప్రతి చిన్న బిడ్డలను దీవించండి, కాలేజెస్కి వెళ్తున్న వారిని దీవించండి ప్రభు. చదువుల యందు జ్ఞానమందు వర్ధిల్లు భాగ్యం దయచండి. ముఖ్యంగా నేను తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగా, మీ యందు భయభక్తులు గల బిడ్డలుగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. కుటుంబంలోని వృద్ధాప్యంలో నా తల్లిదండ్రులను అందరినీ బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వారికి కావలసిన ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. ఎవరికైనా ఆరోగ్యంగా ఉంటే ముట్టండి అయ్యా. వారి బలహీనతల్లో ప్రభు మీరు తోడయుండి నడిపించండి ప్రభు. ఏ కుటుంబాలు అయితే ప్రభు వారి ప్రియులను కోల్పోయి దుఃఖంలో నిండి ఉన్నారో ఆ కుటుంబంలో ప్రభు మీ కృపను కుమ్మరించండి. ఇదిగో నా కృప మీకు చాలునన్నారు. తమ ప్రియుల కంటే మీ కృప ఉన్నతమైనదని ప్రభువ ఆ యొక్క స్థానంలో మిమ్మల్ని చూడగలిగే భాగ్యాన్ని వారికి దయచేయండి. ఓదార్పును దయచేయండి, ప్రేమను దయచేయండి తండ్రి. అయా మీకు వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభు. విధవరాలు పక్షంలో వ్యాజ్యమాడి న్యాయం తీర్చండి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి న్యాయమును జరిపించండి తండ్రి. విడాకులకు సిద్ధమవుతున్న అనేక మంది కుటుంబాలు క్రియ చేయండి. ఆ భార్యాభర్తలు మునుపెన్నడూ లేని విధంగా ఐకమత్యంతో ఉండేలాగా నా కుటుంబాన్ని కట్టండి తండ్రి. ఎంతమంది పురుషులైతే వ్యసనములకు బానిసలై, త్రాగుడికి బానిసలై, పరాయి స్త్రీలకు బానిసలై, వ్యభిచారములకు బానిసలై ప్రభు కుటుంబాలకు అన్యాయం చేస్తూ ప్రభు భార్యలను హింసిస్తున్నారు. అటువంటి వారందరినీ పేరు పేరున ఎత్తి పట్టుచున్నానయ్యా. సహాయం చేయండి ప్రభు. మీరు చూస్తున్న దేవుడవు ప్రభు, వాటి కన్నీటిని తొడవండి ప్రభు. అటువంటి వారందరూ కూడా స్వస్థచిత్తులై కుటుంబంలో చక్కగా ఏలుకొందురు కాక. అయ్యా స్త్రీలకు మంచి జ్ఞానం దయచేయండి. జ్ఞానంతో తమ ఇంటిని కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. బిడల ఎందును భర్త ఎందును ప్రభు యేసయ్య బాధ్యత కలిగి తండ్రి ఎల్లప్పుడూ నీ సన్నిధిని రోదించు వారిగా, కన్నీటితో మొరపెట్టు వారిగా, పిల్లల కొరకు నీళ్లను కుమ్మరించట్టు వారి హృదయములు మీ సన్నిధిని కుమ్మరిస్తూ తమ ఇంటిని కట్టుకునే భాగ్యమును దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. రైతులను, వారి కుటుంబాలను, వారి పంట పొలాలను దీవించండి. దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి తండ్రి. ప్రభువ సంఘములో సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి.
విత్తబడిన వాక్యము వెయ్యంతలుగా ఫలించు భాగ్యం దయచేయండి తండ్రి. నన్నును, మా కుటుంబాన్ని, బిడ్డలను ప్రభువ, అలాగే నాకు ఇచ్చిన ఆత్మీయ కుటుంబాలందరినీ కూడా పేరు పేరున ప్రభువ, ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను కూడా ప్రభువ పేరు పేరున మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.